తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా వాళ్ళ సోషల్ మీడియా ఏ స్థాయి విష ప్రచ అసలు వాళ్ళకేం అనిపించదా అనిపిస్తుంది. అటువంటి వాళ్ళని కనుక కౌంటర్ లేకపోతే జనాలు చూసే జనాలు అది నిజమని చెప్పి నమ్ముతారు కదా. అందుకని ఇటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఎండగడుతూనే ఉంటేనే వీళ్ళ నగ్నత్వం ఏంటో కూడా జనానికి అర్థం అవ్వాలి. హే వాళ్ళ బతుకంతే సూచించున్నట్టు ఉండాలి అంటే మౌనం ప్రతిసారి మంచిది కాదు. మరీ ముఖ్యంగా విష ప్రచారాన్ని నమ్ముకున్న వాళ్ళు జనాన్ని ఇంజెక్ట్ చేయాలనుకున్నప్పుడు దానికి విరుగుడు కూడా తప్పనిసరిగా కావాల్సింది. వాళ్ళు ఏం చేశారు? లండన్కి జగన్ కుటుంబంతో పోతే పారిపోయాడు పారిపోయాడని ప్రచారం చేశారు. ఏ బఫూన్స్, మరి చంద్రబాబు లోకేష్ పరిస్థితి ఏంటి అని చెప్పి అడిగేసరికి నోళ్ళకు ప్లాస్టర్లు వేసుకొని కూర్చున్నారు. ఇప్పుడు మళ్ళీ సిగ్గు లేకుండా వల్లభనేని వంశీ మీద చెత్త ప్రచారానికి, వల్లభనేని వంశీ అమెరికాకేమో వెళ్ళినారట, వాళ్ళ కొడుకుల వాళ్ళ కొడుకు చదువుకు సంబంధించిన అంశం, దాని యుఎస్ వెళ్ళడు, వాళ్ళ కొడుకు చదువుకు సంబంధించిన అంశం, దానికి టీడీపీ ప్లస్ వాళ్ళ సోషల్ మీడియా అని ఫోటోలు పెట్టి ఒక చెత్త ప్రచారం ఏంటి అంటే, ఇక గన్నవరంలో నేను ఓడిపోతున్నా, ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడిపోతున్నాడు, కాబట్టి వంశీ ఎవరికీ చెప్పా పెట్టుకుని అమెరికాకి వెళ్ళిపోయాడు, అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేకి చూస్తున్నాడు, ఇక అమెరికా నుంచి తిరిగి రాడు, అక్కడే ఉంటాడు అంటున్నారు. వీళ్ళే ఇంకో ప్రచారం ఏం చేస్తున్నారు, డలాస్లో అంట ఎన్ఆర్ఐ కుల పెద్దలతో అట, డలాస్లో ఎన్ఆర్ఐ కుల పెద్దలతోటి టీడీపీతో రాజీ కోసం సంప్రదింపులు చేసుకుంటున్నారు, పాప మా కుల పెద్దల దగ్గర వాళ్ళ అపాయింట్మెంట్ల కోసం పడిగాపులు కాస్తున్నారని చెప్పి రకరకాల చెత్త ప్రచారానికి. మరి ఇది వంశీ వరకు ఖచ్చితంగా చేరుతుంది. మరి ఆయన ఏ విధంగా వీళ్ళను చెడామడా ఆయనైతే ఇంకా గట్టి వాయించేస్తాడు, ఆయనైతే వాయించేస్తాడు. అడుగుతారుగా, అక్కడికి వెళ్ళి ఇల్లు చూసుకుంటున్నాడు, స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటున్నారని చెప్పి వీళ్ళు అంటున్నప్పుడు ఆయన అన్నాడు, మరి లోకేష్ గారి ముందే అమెరికాలో వచ్చి చంద్రబాబు దుకాణం సర్దుకొని అమెరికాకు వస్తే లోకేష్ ముందే వచ్చి రెండు మూడు ఇల్లు చూసి పెట్టాడా? అందుకేనా లోకేష్ వచ్చిన మూడు నాలుగు రోజులకి చంద్రబాబు వచ్చాడు, ఒక ఇల్లు ఫైనలైజ్ చేస్తున్నారా అబ్బా కొడుకులు ఇద్దరు కలిసి, అబ్బా కొడుకులు ఇద్దరు కలిసి ఒక ఇల్లు ఫైనలైజ్ చేసుకుంటున్నారా? నాకేంది, గెలిచినా ఓడిపోయినా నాకు ఇంకా చాలా రాజకీయ జీవితం ఉంది, చంద్రబాబుకి అయితే ఈ ఎన్నికలే లాస్ట్ కదా, ఓడిపోతే ఇంకా ఆంధ్రాలో ఎందుకని చెప్పి అమెరికాలో ఇక్కడే సెటిల్ అయిపోయబోతున్నాడా అని చెప్పి ఆయన అడుగుతాడు కదా. మరి అప్పుడు ఆయన అటువంటి ప్రశ్న అడిగితే వీళ్ళ మొహాలు ఏడబెట్టుకుంటారంటారు అనుకుంటారు? ఎవరికి చూపించుకుంటే వీళ్ళ మొహాలు ఎవరికి చూపించుకోలేక సిగ్గుతో అరే ఛీ ఇంత దారుణంగా మనకు ఏందిరా బాబు అని చెప్పి కాసింత సిగ్గేమన్నా ఉంటే మొహాలు ఎవరికి చూపించుకోలేక పేడలో తలలు మొహాలు పెట్టేసి పేడంతా పూసుకుంటారా? ఎవరికి చూపించలేక ఆ మొహాలు. ఎంత చెత్త మనుషులు రా బాబు నిజంగా.